బుడ్డిదానికి 2 రోజులు సెలవులు ఇచ్చిండని హ్యాపీగా బారెడు పొద్దెక్క దాకా పడుకుందాం అనుకున్నామా, 6ంటికల్లా దబా దబా సౌండ్. ఎవరా అని తలుపు తీసి చూసేసరికి ఇంకేముంది, ముగ్గురు Mexican మొనగాళ్ళు తట్టా బుట్ట పలుగు పార పట్టుకొని వచ్చి ఇంటి ముందు చెట్లు ఎండిపోయినాయని కూకటి వేళ్లతో సహా పీకి పక్కన పడేసిండ్రు. ఇదిగోండి ఎండిపోయిన చెట్టు. దీనికి ఏప నూనె పోసినా కూడా ఏపుగా పెరగలేదు ఏంటో మరి. యథాస్థానంలో మళ్ళొక పెద్ద నిగనిగలాడే చెట్టు తెచ్చి పెట్టి నిద్రాహారాలు మానైనా సరే ఈ చెట్టును నీడనిచ్చేంత పెద్ద చెట్టును చేయాలబ్బా. ఒకటి కాదండి పాపం 2 మొక్కలు ఎండిపోయినాయని తీసి మళ్ళీ 2 కొత్తవి పెట్టేసిండ్రు. ఇంతకు ముందు మొక్కలు ఎండిపోవడానికి కారణం వాటికి డ్రిప్ కనెక్షన్ లేదని చెప్పేసి గడ్డి అంతా తొలిచి మళ్ళీ కొత్తగా 2 మొక్కలకు డ్రిప్ కనెక్షన్ కూడా పెట్టిండ్రు. అందరూ మీ ఇంటి ముందు మొక్కలు ఎండిపోయినాయి అంటే పడిందిలే పిడి మనకు ఫైన్ పడుతుంది అనుకున్నాం, కానీ దేవుని దయ వల్ల వీళ్ళు ఫైన్ ఏం లేకుండా కొత్త మొక్కలు పెట్టేశారు. ఈ పెద్ద మొక్కలు మనం గాని పెట్టాలంటే $500 అవుతుందండి. ఎందుకంటే అవి కార్లో బట్టవు, వాటి కోసం సపరేట్ పెద్ద ట్రాలీ పెట్టుకురావాలి. నేను ఆఫీస్కి పోతాడంట, పోయి తడటుకులు చేయాలి. బాయ్.